హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. Coffee tea తాగారా? నేనైతే కాఫీ తాగానండి. అలానే ఉదయానైతే లేచి వాకిలి చుమ్మి కల్లాపు చల్లి ముగ్గు అయితే పెట్టాను వాకిట్లో. ముగ్గు పెట్టేసిన తర్వాత కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయండి, అవన్నీ అయితే కంప్లీట్ చేసేయాలి. అలానే ఈ మధ్య అంతా హెల్త్ బాగాలేక బట్టలు అక్కడే ఉన్నాయి, అవన్నీ తీసి వాషింగ్ మిషన్కి అయితే వేయాలి. వాషింగ్ మిషన్కి వేసాను, అయిపోయాయి బట్టలు. తీసేసి బెడ్షీట్స్ మొత్తం వేసేసానండి వాషింగ్ మిషన్కి. అవన్నీ తీసి అయితే తాడుపై ఆరవేసేసాను. ఇంకా వంట ఉందండి, వంట చేయాలి. రోజు ఏ తాలింపులు తింటామని ఈరోజు వంకాయ గ్రేవీ చేసుకున్నాను. వంకాయ మసాలా గ్రేవీ సూపర్ ఉంటుందండి టేస్ట్. అలానే పిల్లలకైతే వేడి నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేసాము. వేడి నీళ్ళు కాసేసి పిల్లలకి ఇద్దరికి నీళ్ళు అయితే పోసేయాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.